అందరికీ శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రతి సంవత్సరం మనం చేసుకునే ఉగాది పచ్చడిలో షడ్రుచులని మన లైఫ్లో ఎటువంటి ఇన్స్పిరేషన్ తీసుకోవాలి, ఎలా ముందుకు వెళ్ళాలని ఈరోజు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. సో మన ఉగాది పచ్చళ్ళు అయితే షడ్రుచులు అయితే ఉంటాయి. ఈ కుండ అనేది మన లైఫ్. సో ఈ లైఫ్లో నేను మన ఉగాది పచ్చడిలోని షడ్రుచులని అండ్ వాటిలో నుంచి మనం తీసుకోవాల్సిన ఇన్స్పిరేషన్ ఏంటిది అనేది ప్రతి ఒక్కటి తెలియజేస్తూ ఈరోజు నేను ugadi pachadi చేయబోతున్నాను. సో ముందుగా అయితే నేను చింతపండు పులుసు రసం అయితే చింతపండు పులుసు తీసేసుకుంటున్నాను. చింతపండు పులుసు అయితే మనకి మన లైఫ్లో నేర్పుతో ఉండాలి అనేది మనకి తెలియజేస్తుంది. సో మన లైఫ్లో ఎంత నేర్పుగా ఉంటామో అంత మన లైఫ్కి మంచిది. సో నా లైఫ్లో ఈ చింతపండు రసం అనే నేర్పుని నేను ఇప్పుడు యాడ్ చేయబోతున్నాను. అండ్ అలానే లైఫ్లో నేర్పుతో నేను ముందుకు వెళ్ళిపోయాను. అండ్ నెక్స్ట్ వచ్చేసింది ఏంటంటే లైఫ్లో నేర్పుతో పాటు మనకి కొన్ని చేదు అనుభవాలు కూడా కావాలి. ఎందుకంటే ఆ చేదు అనుభవాల నుంచే మనము మంచి మంచి లెసన్స్ అనేవి తీసుకుంటాం అండ్ అలానే స్ట్రాంగ్గా కూడా అవుతాం. సో ఇక్కడ మనకి స్పెషల్గా మన ఉగాది పచ్చడిలో చేదు అనుభవాలకి ఏంటంటే మన వేప పువ్వు అయితే ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. సో మన చేదు అనుభవాల్ని నా లైఫ్లో వేసేస్తున్నాను. నేను ఎంత తక్కువ వేయాలనుకుంటే అంత తక్కువ వేయాలనుకుంటున్నాను. సో చేదు అనుభవాల్ని ఎంత తక్కువ ఉన్నా కూడా వాటి నుంచి లెసన్స్ అయితే నేను తీసుకొని ముందుకు వెళ్ళాలి. అండ్ మీరు కూడా ముందుకు వెళ్ళాలని నేను కోరుకుంటున్నాను. ఇలా నేను మన వేప పువ్వు చేదునైతే నా లైఫ్లో వేసేసాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే వగరు. సో వగరు ఏంటి ఇక్కడ మామిడికాయ. వగరు మనకి ఏంటంటే లైఫ్లో సరికొత్త అడ్వెంచర్స్, అంటే మన లైఫ్ని సాఫీగా ఎలా అయితే వెళ్తుందో దానికి కొంచెం ఎనర్జీని ఇవ్వాలి అంటే లైఫ్లో కొన్ని అడ్వెంచర్స్ అయితే కావాలి. ఆ అడ్వెంచర్స్కి నేను నా లైఫ్లో కొద్దిగా వగరు యాడ్ చేస్తున్నాను. అంటే ఈ మామిడి ముక్కల్ని అయితే యాడ్ చేసేస్తున్నాను. అండ్ అడ్వెంచర్ అయితే నా లైఫ్ అయిపోయింది. ఇప్పుడు మరి కోపం కోపం లేకపోతే లైఫ్ అనేది చాలా బోరింగ్గా ఉంటుంది. ఎందుకంటే మనల్ని చాలా ఫర్ గ్రాంటెడ్గా తీసుకునే వాళ్ళు కూడా ఉంటారు. సో అటువంటి వాళ్ళకి నా కోపం సమాధానం ఇవ్వాలి. ఎట్ the same time నా కోపం నన్ను ఎప్పుడు డౌన్ చేయకుండా ఉండాలి అని నేను నా కోపాన్ని నా లైఫ్లో యాడ్ చేసేస్తున్నాను కొద్దిగా. అండ్ కోపం ఇలా అయిపోయింది. అండ్ నా చేదు అనుభవాలు కూడా అయిపోయినాయి, లైఫ్ అడ్వెంచరస్ అయిపోయింది, నేర్పుతో ముందుకెళ్తున్నాను. ఇన్ని దాటుకొని వచ్చాక ఇంకా మిగిలిపోయింది ఏంటి అంటే సంతోషం. సో సంతోషం అంటే ఇక్కడ బెల్లం, తీపి. తీపి ఎప్పుడైనా మనం సంతోషంగా ఉంటే తీపి తినాలి అంటారు కదా. సో ఇక్కడ నా సంతోషాన్ని కూడా నా లైఫ్లో ఇలా యాడ్ చేసేసాను. అండ్ ఇంత మంచి లైఫ్లో మరి ఎనర్జీ మిస్ అవుతే అస్సలు బాగోదు కదా. లైఫ్లో నా ఎనర్జీని అలానే ముందుకు సాగాలి, అలానే ఇంకా రెట్టింపు పెరగాలి అనని నేను ఈ సాల్ట్ అనేది యాడ్ చేసేస్తున్నాను. సో నా సాల్ట్ నా లైఫ్లో నా ఎనర్జీ. సో ఇలా అయితే నా లైఫ్లో షడ్రుచులు ఉగాది పచ్చడిలో ఉన్న షడ్రుచులను అయితే యాడ్ చేస్తాను. మరి ఇవన్నీ యాడ్ చేశాక ఒకసారి తిప్పి తిప్పితే లైఫ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది కదా. సో ఇప్పుడు నా లైఫ్ని నేను తిప్పేయబోతున్నాను. అలానే ugadi pachadi ఈ షడ్రుచుల్ని కూడా అంటే అంతా కలిసిపోవాలని కోరుకుంటున్నాను. సో ఇలా అయితే నేను నా లైఫ్ని అండ్ ఉగాది పచ్చడిని తిప్పేశాను. అండ్ ఇప్పుడు నేను టేస్ట్ చేయబోతున్నాను ఎలా ఉందో. సో నా ugadi pachadi అయితే చాలా బాగుంది. సో ఇలానే మీ లైఫ్లో కూడా ఈ షడ్రుచుల కలయిక ఎప్పుడూ ముందడుగు వేయాలి, అలానే ఎన్నో విజయాలని మీరు పొందాలని మనసారా కోరుకుంటున్నాను. అండ్ మీ అందరికీ మరొకసారి శ్రీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.